కేవలము ప్రసంగము చేస్తేనే గొప్పోళ్ళు కాదు, ప్రసంగం చేయటానికి వెనకాల సహకరించే సహకారులు చాలామంది ఉంటారు. మరి వీళ్ళ సంగతి ఏంటి? అందరూ ఒక్కటే దేవుని యొక్క దృష్టిలో. పని చేసేవాడి దగ్గర నుంచి ప్రసంగం చేసేవాడి వరకు, అంట్లు తోమేవాడు అందరూ ఎవరు చేసినా సరే దేవుని పనిలో సహకారులు. స్వార్థ పని, స్వార్థ పని, స్వార్థ పనిలో నువ్వు ఎంత సహకరిస్తున్నావు, ఏం సహకరిస్తున్నావు? ఆ సహకరించే వారి పేర్లు మాత్రమే జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటాయి అనంటే ఒక్కసారి ఎవరికి వాళ్ళకి పరీక్షించుకోండి. ఈ పూట మీరు ఎంతమంది సువార్త పనిలో సహకారులుగా ఉంటున్నారు? వాక్యము చెప్పేవాడికి ఎంత ఫలితం ఉంటుందో, అక్కడ పరిచర్య చేసే బాత్రూమ్స్ నువ్వు క్లీన్ చేసేవాడు, ప్రసంగం చేసేవాడు కనుక పోడే. కానీ ఈ రోజున దేవుని పనిలో సహకారులుగా ఉండాలంటే.